ఈరోజు కేసీఆర్ గారికి వ్యక్తుల మీద నమ్మకం లేదు, వ్యవస్థల మీద నమ్మకం లేదు, కాగు లాంటి రాజ్యాంగబద్ధమైన సంస్థల మీద నమ్మకం లేదు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు. అన్నిటికీ నేనే అపరచాణికుణ్ణి, నా నా అంత మేధావి ఇంకొకళ్ళు లేరు, నాకు తెలిసినంత ఇంకొకళ్ళకి తెలియదు అనే ధీమాని వ్యక్తం చేసి తప్పుల తడకగా తయారు చేస్తున్నాడు అనటానికి ఈరోజు కాగ్ నివేదిక ఒక నిదర్శనం. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని కొల్లగొట్టడానికి, స్కాములు చేయటానికి స్కీములు తీసుకొస్తున్న పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. నిన్న మొన్నటి వరకు ఎన్నికలలో అధికారంలోకి రావటం కోసం అమలుకు నోచుకొని ఆచరణకు సాధ్యంగానే హామీలు ఇచ్చిండు. ఈ మూడు సంవత్సరాలు కాలయాపన ఎప్పుడిస్తారా ఎప్పుడిస్తారా అని ప్రజలందరూ ఎదురు చూస్తే అవి ఎట్లాగూ సాధ్యం కాదు. ఆ రోజు మూడు ఎకరాల భూమి అన్నా కానీ అందరికి ఇస్తానన్నానే కొంతమందికే ఇస్తా అని చెప్పేసి ఈరోజు మాట మారుస్తూ ఉన్నాడు. ఆ రోజు లక్ష ఉద్యోగాలు అన్నాడు, ఈరోజు ఏడు నుంచి సాధ్యమవుతుంది అని చెప్పేసి నిండు శాసనసభలో మాట్లాడే దుస్థితి ఈరోజు కేసీఆర్కి వచ్చింది. అదే రకంగా డబుల్ బెడ్రూమ్ల కాడికి వస్తే నేను నిరుపేదలకు అందరికీ అర్హులైన వాళ్ళకి ఇస్తా అని చెప్పేసి ఎన్నికలలో చెప్పిండు. ఈరోజు అందరికీ ఎట్లా సాధ్యమవుతుంది అని చెప్పి చెప్తా ఉన్నాడు. అంటే మాటలు ఇచ్చినవి మాటలు మార్చి మరి ఈరోజు మళ్ళీ కొత్త మాటల కోసం కొత్త వాగ్దానాల కోసం ఎతుకుతూ కుల సంఘాల మీద పడ్డాడు. చివరికి నిన్న మొన్నటి వరకు చేనేత కార్మికులు అన్నారు. చేనేత కార్మికులు నాలుగు రోజులు పేపర్లలో వార్తలలో ప్రథమ స్థానంలో ఉండేటట్టు చూసిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చేసి చేనేత కార్మికుల నుంచి చేపలు అన్నాడు. మత్స్యకారులు, ముదిరాజులు, బెస్తవాళ్ళు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఎప్పుడు కూడా చేపల్ని పెంచలేదు, మేము తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే కొత్తగా చేపలు తయారు చేసి చైనా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం అన్నంత ఇనసొంపుగా కట్టుకథలతోని నమ్మించే ప్రయత్నం చేసి ఐదు లక్షల చేపలని ఇస్తే ఆ డబ్బాలలో చూస్తే కనీసం ఐదు వేల పిల్లలు కూడా లేని దుస్థితిని, అంటే అవకతవకలు లెక్కలలోనే కాదు ఇటువంటి అమల్లో కూడా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదురవుతుంది అనటానికి నిన్న మొన్న చేపలు పోసిన దగ్గరనే ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. మరి ఈరోజు ఆఖరికి మళ్ళీ ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కులాలు ఏ ఉన్నాయని దోలాడి గొల్లోలకి గొర్రెలు ఇస్తాము, ఇక మళ్ళీ మీరు మేకలు కాసుకొని గొర్రెలు కాసుకొని బతకండి అని చెప్పి చెప్తా ఉన్నాడు. అయ్యా మేము ఒకటే చెప్తా ఉన్నాం రాష్ట్ర ప్రభుత్వానికి, కేసీఆర్ గారికి, మా అమ్మ నాయనలు గుగ్గిలు బుక్కి గొర్రెలని బర్రెలని కాసుకుంటా మేకల్ని కోసుకుంటా అడవులెమ్మటి తిరిగి మా బతుకులు ఏ రకంగానైనా అడవులకే పరిమితం అయిపోయినాయి, గొర్రెలను కాసుకుంటా మా జీవితాలు ఇట్లా వెళ్ళిపోయినాయి. మా పిల్లల భవిష్యత్ అన్న బాగుండాలనే ఆలోచనతోనే మా కులాలకు సంబంధించిన యాదవ కులాల నుంచి పిల్లల్ని చదివించి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వమని చెప్పేసి మేము అడుగుతూ ఉంటే ఉద్యోగాలు మీకు వద్దులే, మళ్ళీ మీ తాతలు ముత్తాతలు మీ అయ్యలు ఎట్లయితే గొర్రెలను కాసిరో మళ్ళీ అట్లనే గొర్రెలను కాసుకోండి అని చెప్పేసి గొర్రెలను ఇస్తాం, గొర్రెలను తీసుకుపోండి అని చెప్పి అని అంటున్నాడు. అది కూడా నిజంగా ఎంతవరకు ఆచరణ సాధ్యమో తెలియదు. ఈరోజు అరచేతిలో వైకుంఠం చూపించినట్టు గొర్రెలను ఇచ్చినట్టే ఇక అయిపోయింది, మేము ఇస్తున్నాము, ఇక మీ బతుకులు మారిపోతున్నాయి అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ మూడు సంవత్సరాల క్రితం హామీలు ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఇచ్చిన హామీలు ఏ రకంగానైతే పక్కదోవ పట్టినాయో అదే రకమైన క్రమంలో ఈ గొర్రెలను పంపిణీ అనేది కూడా పక్కదోవ పట్టడానికి మాత్రమే ఉపయోగపడే విధంగా ఒక శాస్త్రీయత లేకుండా అమలుకి అది సాధ్యాసాధ్యాలని ఆలోచించకుండా నీకు ఇన్ని లక్షల కుటుంబాలు ఉన్నాయి, ఇన్ని ఇస్తా అని చెప్పేసి అని అంటున్నారు. ఏ రకంగా సాధ్యం? అసలు మీరు ఇస్తా అన్న గొర్రెల సంఖ్యను బట్టి ఒక్క గొర్రె ఉత్పత్తి కావాలంటే ఇదేమో ఫ్యాక్టరీలో పైన రా మెటీరియల్ మోసి కింద మామూలుగా చాక్లెట్ల మాదిరిగా తీసుకునే వస్తువు కాదు. ఇది తయారు కావాలంటే ఆ భగవంతుడు తయారు చేసినా కానీ ఎనిమిది నెలలు పట్టుద్ది. ఒకసారి గొర్రె ఈనాలంటే ఆరు నెలలు పట్టుద్ది, ఆ తర్వాత అది కట్టాలంటే ఒక రెండు నెలలు పట్టుద్ది. ఆల్ టుగెదర్ ఒక ఎనిమిది నెలల్లో తయారయ్యే ఒక గొర్రెని ఈరోజు మీరు ఉత్పత్తి చేయాలంటే యాడించో చాక్లెటో లేకపోతే పొలాల నుంచి వడ్ల గింజల్ని తీసుకొచ్చినట్టు ఉత్పత్తి తయారు చేసినట్టు నీకు గొర్రెలను కూడా ఇమ్మీడియట్గా ఎనభై నాలుగు లక్షలు గొర్రెలను ఇస్తా అని చెప్పి చెప్తా ఉన్నారు. మీకు అవి అందుబాటులో ఉన్నాయా లేవా? పెరగటానికి అనువైన వాతావరణం ఈ రాష్ట్రంలో ఉందా లేదా? మరి అవి తినటానికి తిండి దొరికే పరిస్థితి ఉందా లేదా? కాసేవాళ్ళు జనాలు ఎంతమంది ఉన్నారు ఏంటి? అనువైన పరిస్థితుల్ని కల్పించకుండా గొర్రెలను మాత్రం ఇస్తా అని చెప్పేసి ఓట్ల రాజకీయాలు ఇప్పటి నుంచి మొదలుపెట్టిండు. రేపు మరి ముందు ఎలక్షన్లకు పోతాడో లేకపోతే మభ్యపెట్టడానికి మరో మార్గం లేక ఇటువంటి స్కీముల్ని స్కాముల కోసం వసూలు కోసం కార్యకర్తల్ని మీకు ఆ గొర్రెలో ఇప్పిస్తాం, ఈ గొర్రెలో ఇప్పిస్తాం, పందుల్లో ఇప్పిస్తాం, ఎన్ని డబ్బులు ఇస్తారు అని చెప్పేసి వసూలు చేసుకునే కార్యక్రమం ఆల్రెడీ వాళ్ళ కార్యకర్తలలో గ్రామీణ వాతావరణంలో మొదలైంది. ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, మీరు ఒక్కొక్క యూనిట్కి లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి అని అంటున్నారు. ఇరవై ఒక్క గొర్రెలని ఇరవై గొర్రెలు ఆడై ఒక గొర్రె మేకపో గొర్రెపోతులు ఇస్తే ఇరవై ఒక్క గొర్రెలకు ఒక యూనిట్కి గాను లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు అని అంటే ఒక్క గొర్రెకి ఐదు వేల రెండు వందల రూపాయలు పడుతుంది. ఈరోజు ఐదు వేల రెండు వందల రూపాయలకి నాణ్యమైన గొర్రెలు వచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందా? దొరికే అవకాశం ఉందా? మరి నాసి రకమైన ఏవో తీసుకొచ్చేసి మీకు ఇచ్చినామని చెప్పేసి చేతులు దులుపుకుంటే దానివల్ల ఏమైనా ప్రయోజనం తీసుకుపోయిన వాళ్ళకి చేకూరుతుందా? మళ్ళీ అప్పుల ఊబిలో కూర్చే ప్రయత్నం చేసి గొర్రెలను మళ్ళీ గొర్రెల వరకు అడవుల వరకు పరిమితం చేసి ఓట్లు వేసుకొని దాటవేసే సమాధానాలు చెప్పే ప్రయత్నం చేస్తుందా? మేము ఒకటే అడుగుతున్నాం, మా జనాభా చాలా ఉందని మీరే గుర్తిస్తున్నారు. మీ సమగ్ర సర్వే వల్లనో ఈ రోజు ఈ మధ్య కాలంలో చేసిన సర్వేల వల్లనో యాదవుల కులస్తులు ఇంతమంది ఉన్నారు, ఎనభై లక్షలు తొంభై లక్షలు అని చెప్పి మీరే అంటున్నారు. మా జనాభా ప్రాతిపదికన మాకు రాజకీయంగా అవకాశాలు ఇవ్వండి, ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి. ఎమ్మెల్యే సీట్లు ఇప్పుడు అవకాశం లేదు. మీరు మామూలుగా ప్రభుత్వం తరఫున అవకాశాలు ఉన్న కార్పొరేషన్లు ఇవ్వండి, చైర్మన్లు ఇవ్వండి. ఆర్థికంగా రాజకీయంగా బలపడటానికి మా కులాల్ని తీసుకుపోయే ప్రయత్నం చేయాల్సిన ఈ ప్రభుత్వం ఇంకా పది సంవత్సరాలు యాభై సంవత్సరాల క్రితం ఏ రకంగా అయితే అనాగరికత వైపు వైపు అక్షరాస్యత లేకుండా అడవులకు పరిమితమై గొర్రెలను కాసుకొని జీవనాన్ని కొనసాగించిన అనాగరిక సభ్య సమాజం వైపు మళ్ళీ వెనక్కి నెట్టే ప్రయత్నం ఈ దొరవారు చేస్తూ ఉన్నారు. మేము రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నాం, కేసీఆర్ గారు దయచేసి మళ్ళా అమాయకమైన ఈ యాదవ కులస్తుల్ని కూడా అన్యాయం చేసే ప్రయత్నం, అభ్రాంతికి గురి ప్రయత్నం చేయొద్దని చెప్పేసి ఈ పార్టీ తరఫున మేము నివేదిక నివేదిస్తూ ఉన్నాం. ఈరోజు సాధ్యం కాని మాటలతోనే అమాయక ప్రజల్ని ఇబ్బంది పెట్టి మభ్యపెట్టి ఓట్ల రాజకీయం కోసం మీరు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో మీరు ఎంతవరకు సఫలీకృతం అవుతారో, దీనివల్ల ఈ యాదవ కులస్తుల్ని ఎంతవరకు ఆకట్టుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారో ఈ స్కీమ్ వల్లనే తెలుస్తుంది. ఇంకా లోన్లు వచ్చినాయో రాలేదో, మీకు లోన్లు ఇప్పిస్తాం ఎంత ఇస్తారని చెప్పేసి ఆల్రెడీ సంచులు పట్టుకొని మీ కార్యకర్తలు బయలుదేరారు గ్రామాలల్లో. ఎక్కడికక్కడ ఈ స్కీములను పెట్టి స్కాములు చేయండి అని చెప్పేసి కార్యకర్తలకి ఊతమిచ్చి చేస్తున్న ఈ ప్రయత్నంలో సామాన్యుల్ని, బీసీల పేరు మీద ఉన్న వాళ్ళని, ఈ అత్యధిక జనాభా కలిగిన కులాల్ని మోసం చేసే ప్రయత్నం మరొకసారి చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నాన్ని మానుకోవాలని, మీరు నిజంగా చిత్తశుద్ధి ఉండి గొర్రెని ఇస్తే మాకు బీడు భూములు ఇవ్వండి, మేపుకోవటానికి మేతనివ్వండి, దానికి సంబంధించిన పెస్టిసైడ్ని ఇవ్వండి, అంతేగాని మందుల్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. కానీ మీరు కేవలం ఓట్ల రాజకీయాల కోసం మేము ఇస్తున్నాము అని చెప్పేసి ఇయ్యబోయేదాన్ని కూడా ఇచ్చినట్టే ప్రకటన చేసుకొని ఆల్రెడీ ఆర్భాటం చేసే ప్రయత్నాన్ని మానుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారికి మేము తెలుగుదేశం పార్టీని చెప్తా ఉన్నాం. ఈ యాదవుల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా మీరు స్కీముల పేరు మీద వాయిదాల పద్ధతిలో ఇస్తా అని అంటున్నారు. అది శాస్త్రీయంగా ఏ రకంగా సాధ్యమో మీరు అధికారుల ద్వారా నివేదిక తెప్పించుకోండి, లేదంటే ప్రకటన చేయండి. జిల్లా వారీగా యూనిట్ వైజ్గా ఎన్ని గొర్రెలని మీరు ఇవ్వగలుగుతారు, అది కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొచ్చిస్తారా లేకపోతే టెండర్ సిస్టంలో తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా? సాధ్యాసాధ్యాల్ని ఆలోచించకుండా కేవలం ఊకదంపుడు ఉపన్యాసాలతోని మభ్యపెట్టడానికో ఉత్సాహపరచడానికో కొద్దిసేపు మామూలుగా ఈ మధ్యన అక్బరుద్దీన్ ఓవైసీ గారు అసెంబ్లీలో మాట్లాడిన సామెత సోషల్ మీడియాలో తెలుస్తూ ఉంది. చెప్పిన సామెతలన్నీ విని అన్నిటికీ వరాలు ఇచ్చుకుంటూ పోతూ ఉంటాడు ఆ రాజుగారు. ఆ చెప్పిన ఆయనకి ఆఖరికి తెల్లారి వచ్చి మామూలుగా నాకు ఇచ్చిన వరాలు ఏమైనా అని అంటే, నువ్వు నన్ను ఉత్సాహపరచడానికి ఆ మాటలు చెప్పినావు, నిన్ను ఉత్సాహపరచడానికి ఆ వరాలను నేను ఇచ్చిన అన్నట్టు ఈరోజు మభ్యపెట్టి మాయ చేసి బీసీ వర్గాల్ని ఆకట్టుకునే ప్రయత్నంలో భాగంగా ఇటువంటి మాటలు చెప్తా ఉన్నారు. వీటిని మానుకోవాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము తెలియజేస్తా ఉన్నాం.